ఏమనుకోకండి. ఇదిగోండి అలా నూనె కాగుతున్నప్పుడు ఇలా వేసేసాను అనమాట. ఇదిగోండి మనకి ఆలు మిక్చర్ ఈజీగా ఇంట్లో ఎవరైనా చేసేసుకోవచ్చు అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్ welcome అండి. ఎండలు అయితే మామూలుగా లేవు కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ ఎండాకాలమే మనం ఎక్కువ స్టోర్ చేసుకునేవన్నీ, వర్క్ కూడా ఎక్కువ, పని ఎక్కువ ఉంటుంది ఆడవాళ్ళకైతే ముఖ్యంగా. మాకైతే ఇంకా కారం ఆడించడం ఈ రోజు అయిందండి. ఇంకా చూసుకోండి ఇల్లంతా తుమ్ములే తుమ్ములు మాట. అంటే కొంచెం ఇదిగోండి ఇప్పుడు కూడా ఆ ఘాట్ అనేది ఉందన్నమాట. ఆ గింజలు వేపుతాం కదండి మెయిన్ అది, అందుకు ఇల్లంతా మాది కొంచెం వంటగది ఓపెన్ గా ఉండదు కాబట్టి ఏదైనా చేసినా ముందు హాల్లోకి వచ్చి పడిపోద్ది అన్నమాట ఆ గాలి ఆ వాసనని. అలాగా మొత్తం ఇంకా సీడ్స్ ఉంటాయి కదండి, ఎండుమిర్చి సీడ్స్, అదే విత్తనాలు, ఆ విత్తనాలని కొంచెం వేపన్నమాట. వేపితే కమ్మటి వాసన వస్తుంది, కారం బాగుంటుంది కదా. కారంలో నేనైతే ధనియాలు, జీలకర్ర, అత్తమ్మ గారు ఎలా చేస్తారో అలా చేస్తానండి. అత్తమ్మ గారు ఉప్పు కూడా కలిపేవారు. ఇంక ఈసారికి నేను ఇంకా సాల్ట్ వేయలేదు. ఉప్పు కళ్ళు వేపి, సముద్రం ఉప్పు ఉంటుంది కదండి, అది వేపి అది కూడా ఇంకా కారంతో పాటు మిల్లుకి పంపించేసేవారు. ఈ ఈ మధ్య ఏంటంటే మిల్లో ఆడట్లేదు అనమాట, ఉప్పు అది వేస్తే మేము ఆడమండి అని చెప్తున్నారని ఇంక ఈ సంవత్సరం ఉప్పు వేయలేదు. మామూలుగా ఇంకా ధనియాలు, జీలకర్ర. దగ్గొచ్చేస్తుంది మాట్లాడుతుంటే, కొంచెం ఇంకా ఉన్నట్టుంది. సరే అని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చితో కూర్చున్నాను అనమాట అండి. ఇంకా ఎండుమిర్చితో, సారీ పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చితో కూర్చున్నాము. పాపం పిల్లలు వెళ్ళి ఆడించి వచ్చేసారన్నమాట. కాశ్మీర్ కాయలు అని చెప్పేసి కొంచెం అవి నుడత నుడత కింద ఉంటుందండి, అది ముడత పడిపోయినట్టు ఉంటాయన్నమాట కాయ అది. ఆ కాయలు కూడా ఆడించనమాట. కాశ్మీర్ కారం ఇంట్లో ఉండాలని చెప్పేసి ఓ పావు కేజీ కాయలేమో విడిగా తీసుకున్నాను. అవి ఈ సీజన్ లోనే మనకు దొరుకుతాయి, మళ్ళీ షాప్కి వెళ్ళి తెచ్చుకుందామని అవి దొరకట్లేదు. నేనేమో ఏదో ఒక వంటకంలోకి ఏ ఒకటి వాడుతూ ఉంటాను కదా, అందుకని చెప్పేసి అవి ముందే ఇంకా ఈ అంటే లాస్ట్ ఇయర్ నేను తీసుకోలేదు, ఎలా ఉంటాయేమో కదా షాపులో ఎప్పుడు కావాలి అప్పుడని, మాకు ఇక్కడ దొరకట్లేదు, ఈ ఎండాకాలమే దొరుకుతున్నాయి. ఇంతకీ మీకు వంట ఏంటో చెప్పలేదు కదా, నేను బంగాళదుంపలు చెక్కేస్తున్నాను కానీ ఆ చెక్కేది ఉంటుంది, నాకు ఎందుకో ఆ చెక్కేదంతా రాదండి. కత్తిపీటతో చెక్తాను, చాకుతో చెక్తాను, కానీ అది ఎక్కడో పెట్టేస్తున్నట్టున్నాను. మా హారిక అయితే బాగా చెక్తుంది. ఇంకా మిక్చర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆలు మిక్చర్ ఎప్పుడైనా ట్రై చేస్తారా మీరు? సూపర్ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. ఆ మా హారిక వచ్చింది. ఏ ఇదేంటి ఇంత త్వరగా వచ్చావు? ఓకే ఫోన్లు అయితేనే. ఇదిగోండి బంగాళదుంపలతోటి మిక్చర్ అయితే చేస్తున్నాను. ఇది స్టోర్ చేసుకుని చక్కగా మనం ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా పెట్టుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అయితేని. ఒక నెలలైనా మనకి స్టోర్ చేసుకోవచ్చు బయట పెట్టుకుని, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. నేను మొత్తం ఇవన్నీ తొక్కలు చెక్కేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా మళ్ళీ మనం దీంతో పని పడిందండి. నాకు ఇది వచ్చిన తర్వాత చాలా సులువైంది కొన్ని పనులు అయితేనే. ఇదిగోండి ఆలు అయితే పెద్ద ఆలు కదా, నేను నాలుగు ముక్కలుగా చేసి పడుతున్నాను మిక్సీ. ఇదిగోండి, మీకు తెలుసు కదా అగారో ప్రోడక్ట్ అండి ఇది, ఎలక్ట్రిక్ గ్రేటర్ అన్నమాట. అలాగే స్లైసర్ మిషన్, రెండు విధాలుగా మనం ఉపయోగించుకోవచ్చు. స్లైసెస్ అంటే మీకు ఇందాక ఇంతకు ముందు ఒకసారి వీడియో తీసాను, బంగాళదుంప చిప్స్ అవి కట్ చేసి. అలాగే క్యారెట్ తురుముకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. అలాగే వన్ ఇయర్ వారంటీ కూడా ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ ఉంటుంది. ఇదిగోండి, క్యారెట్ తురుముకున్నట్టు తురిమేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకొక బంగాళదుంప పెడుతున్నాను. మనకు రెండు నిమిషాల్లో పని అయిపోతుందండి. ఇలా నేను తురిమేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. అయిపోయిందండి, ఒక ఫైవ్ మినిట్స్ లో మొత్తం అంతా అయిపోయింది, ఫాస్ట్ గా అయిపోయింది. చూసారా ఎలా వచ్చేసిందో మనకు తురుము. కళాయి పెట్టేస్తానండి, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇదిగోండి తురుముకున్నది వడగొట్టేసుకుని, అదే వడపోసేసుకొని చిల్లులు దాంట్లో ఇంక ఇది వేసేద్దాం. చూసారా మిషన్లో తరిగింది ఎంత సన్నంగా వచ్చేసిందో. మనకి క్యారెట్ తురుముకునేది ఉన్నా అందులో కూడా వేసేసుకోవచ్చు. మనకు కొంచెం గమ్ముని ఏళ్ళు కట్ అవుతాయని కోరుకునేటప్పుడు కొంచెం బ్యాలెన్స్ తప్పింది అనుకోండి, ఏళ్ళు కొంచెం మనకి ఆ చీరుకుపోతాయి, ముక్కలు లేసిపోతూ ఉంటాయి. ఇది చాలా బాగుందండి, ఆడవాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. క్యారెట్ అది ఎక్కువ వెజ్ కర్రీస్ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇది కొంచెం వేగనిద్దామండి, దోరగా వేగాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా అవి ఎలా ఉన్నాయో. ఇదిగోండి కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా దోరగా వేపేసుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. చూసారా బంగాళదుంప చిప్స్ ఎలా అదే కోరింది ఎలా అయిపోయిందో. ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. మీకు అనిపించవచ్చు వెజిటేబుల్స్ తోటి ఏదైనా మిక్చర్ చేసుకుంటాం అనుకుంటే కనుక ఇదేనండి, నల్లాలు ఉంటుంది.
ఎన్ని రోజులు నిల్వ ఉంటుందమ్మా ఇది?
వెజిటేబుల్లో ఆలుతోటి మనం రఫ్ అండ్ టఫ్గా ఎలా కావాలితే అలా వాడేసుకోవచ్చండి. అది మంచిగా అన్నిట్లోని అన్ని కూరల్లోని కలిసిపోతుంది, చికెన్లోని, మటన్లోని, అలాగే వెజ్ల్లో కూడా. ప్రతి ఆలు లేనిదే ఆలు ఫేవరెట్స్ ఎక్కువ మంది ఉంటారు కదా, ఆలుతోటి అయితే ఇలా ట్రై చేయండి. అసలు ఇది ఏం మిక్చర్ అని అడుగుతారు, టేస్ట్ తెలుస్తుంది అనుకోండి కొంచెం, కానీ అయినా బాగుంటుంది. ఆలుతోటి ఇలా చేయడం అనేది కొంచెం బాగుంటుంది. మనకు బయట దొరకదు కదా, మనమే ఇక్కడే చేసేసుకోవాలి ఇలాగ ఇంట్లోనే చక్కగా. మనకి ఎవరైనా వచ్చినప్పుడు లేదా ఏ వర్షాలు పడుతున్నప్పుడు మనకి ఏదైనా స్నాక్స్ కింద కమ్మగా కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు కూడా ఇలా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇదిగోండి ఒక్క వాయ ఇలా తీసేసుకుని చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇంకా వేగిపోయినాయి కదా, ఈ కలర్ వచ్చేసిన తర్వాత తీసేయడమే. దీంట్లో మసాలాలు కూడా కలుపుకోవాలండి, లేకపోతే బాగోదు. నేను ఇప్పుడు అవి కూడా కలుపుతాను. నెలలైనా మనకి స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట ఓ సీసాలో పెట్టుకొని. ఉండు నాన్న ఒకసారి ఇంకొక అడ్లేదు నాన్న, నాకు చీకటిగా ఉంటే కనపట్లేదు. లైటింగ్కి నువ్వు అడ్డొచ్చేస్తున్నావు. కరెక్ట్ కలర్ తీసాను.
ఇది ఇంకా సన్నంగా ఉంది, మనకి లావుగా కావాలంటే క్యారెట్ తురుముకునేది ఉంటుంది చూసారా, అందులో ఇంకొకటి లావు ఉంటుంది కదా, ఆ లావు కూడా తీసుకోవచ్చు. ఆ లావుది కూడా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది. కానీ ఇంకా మనకి కొంచెం పలుకులు ఇంకా కావాలి, కొంచెం స్ట్రాంగ్గా, అంటే స్ట్రాంగ్ అని కాదు, అదే కొంచెం చేతికి క్రిస్పీగా ఉంటాయి ఇవి కూడా. ఏమనాలి దాన్ని, అదే కొంచెం మనకి మిక్చరీ తీసుకునేటప్పుడు కొంచెం లావుగా ఉన్న తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలాగా. నాకు చెప్పడం రాలేదు సరిగ్గా, ఏమనుకోకండి. ఇదిగోండి అలా నూనె కాగుతున్నప్పుడు ఇలా వేసేసాను అనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత, మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత చూపిస్తాను మీకు తర్వాత ఏం చేయాలన్నది. నేనైతే పల్లీలు అయితే తీసుకుంటున్నానండి. మీరు జీడిపప్పు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. కావాలంటే దీని ప్లేస్లో కొంచెం ఎల్లుల్లిపాయి కచ్చాపిచ్చ కింద చితక్కొట్టాను, అది కూడా వేసేసాను. కరివేపాకు ఇది బాగా వేగనిద్దాం కాసేపు దోరగానే. ఇదిగోండి ఇంకా పల్లీలు వేగాలి, ఇంకొంచెం ఎరుపు రంగు వస్తే బాగుంటుంది. అలాగే ఒక మిర్చి, అదే ఎండుమిర్చి ఒకటి అంతే, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా వేయని అవసరం కూడా లేదు, అంటే ఆప్షనల్ అంతే. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవడం, లేకపోతే లేదు. ఇదిగోండి కొంచెం సిమ్లో పెట్టాను, వేగుతున్నాయి కదా అని. కొంచెం పల్లీలు బాగా వేగితేనే మంచిగా కమ్మగా ఉంటాయి, పంటికి ఎంత పడగానే కమ్మగా నవలచ్చమాట, బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం పల్లీలు? మా వాళ్ళు ఇష్టంగానే తింటారు, ఏపు తిని పర్వాలేదు. వంకాయ తప్ప మిగతా అన్నీ బాగానే తింటారండి. వంకాయ దగ్గరికి వచ్చినప్పటికే పేచి ఉంటుంది అప్పుడప్పుడు వెజ్ కర్రీస్ కాడ. అంటే ఎక్కువ వెజ్ కర్రీస్ చేశాను అనుకోండి ఇంకా చూసుకోవాలి, మా సాయిరము మా పరశ్రము. హారిక పర్వాలేదు తింటుంది పాపం, అది వేళ్ళేనండి. ఇప్పుడు ఈ మిర్చి చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా, దుల్లుగా చక్కగా వచ్చేసింది. ఇంకా మీరు కొంచెం లావు కావాలనుకుంటే కొంచెం వెడల్పుకున్న దాంతో కూడా కోరుకోవచ్చు అన్నమాట. మనకి దాంట్లో కూడా ఉంది, ఆ గ్రేటర్లో కూడా, ఎలక్ట్రిక్ గ్రేటర్లో కూడా ఉంది లావుది కూడా. నాకు ఈ సన్నంది బాగుంటుంది అనిపించి ఈ సన్నంది తీసుకున్నాను. ఇది ఇంకొంచెం వేగాలండి పల్లీలు దోరగానే. ఇదిగోండి నేను కొంచెం వెడల్పు గిన్నెలోకి మారుస్తున్నాను. ఇవి కలుపుకోవాలి కదా, అంటే కలిసేటప్పుడు కొంచెం బాగుంటుందని. వెడల్పుగా ఉంది కాబట్టి కిందకి అది వలకుండా ఉంటాయి. ఇదిగోండి ఇలా వేగిపోయినాయి. దేవి వడపోసేసుకుని అదే కొంచెం ఆయిల్ లాంటిది ఎక్సెస్ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా. ఎల్లుల్లిపాయలు వేయడం వల్ల సువాసన బాగుంటుందండి, అందుకని వేసాను అనమాట.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పల్లీలు కూడా బాగా వేగిపోయినాయి. నూనె కొంచెం లాగుతుందండి, ఏం మనకి సన్నపిండి మిక్చర్ అయినా లాగుతుంది కదా. నేనేం చేస్తానంటే టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, లేదంటే న్యూస్ పేపర్లో కానీ అలా ఆరబెట్టి వాటి మీద వేసేసుకుంటే దేవుకుని ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉన్నా కూడా లాగేసుకుంటుందండి. మనకు ఆయిల్ అనిపించదు. ఇంకా కొంచెం ఆయిల్ దగ్గర జాగ్రత్తగా ఉంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వరకు యాడ్ చేయలేదు, లైట్గా, ఎక్కువ వద్దులేండి. అలాగే కారం కూడా జల్లుదాం. ఫ్యాన్ కట్టేనా మళ్ళీ ఇలా ఇది ఫ్యాన్ కట్టేసి ఎగురుతుంది. ఇప్పుడు మనం దీన్ని కలపాలన్నమాట. వేడివేడిగా ఉన్నాయి, చల్లారాలి.
అటుకులతో కూడా ఇదే టైప్లో చేస్తావు. నీళ్ళు వేపేసి సేమ్ ఆల్మోస్ట్ ఇలాగే.
అవునా, నువ్వు చెప్పేవాడు కదా మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మగారు చేస్తున్నారమ్మా అని, అది పట్టుకొస్తాడు మా ఫ్రెండ్ అని.
మా ఫ్రెండ్స్ సేమ్.
కొంచెం వేడిగా ఉన్నాయండి పల్లీలు, చేయబెడుతుంటే కాలుతున్నాయని స్పూన్ పెట్టానమాట. ఈ మిక్చర్లో మీరు ఇంకా అదనంగా కారపూస లాంటిది, అదే పొడుగ్గా దాన్ని ఏమంటారు, వామ్ వామ్ పోసు కాకుండా ఇంకా సన్నంగా ఉంటుంది కదండి సన్న మిక్చరి, చాట్లలో అది వేసుకుంటాం కదా, అది కూడా కలుపుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఇలా తింటేనే కదా దీని టేస్ట్ తెలిసేది మనకి. ఆలుది చూసారా, అసలు ఆలు మిక్చర్ అంటే తెలుస్తుందా అసలు ఇది ఏంటో కూడా చూడడానికి మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్లో మెన్షన్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు లుక్కి ఎలా ఉంది అసలు, ఎలా ఉంది కదా. ఇలా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒక వెరైటీగా మిక్చర్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇంట్లో దుంపలు ఉంటాయి కాబట్టి ఆలు దుంపలు ఈజీగా పిండ్లు కలపడాలు ఈ ప్రాసెస్ అంతా అక్కర్లేదు. కోరేసుకోవడం, అలా డీప్ ఫ్రై చేసేయడం, ఇలా పల్లీలు కొంచెం కారం, మసాలా పొడి ఏదైనా కాలితే కొంచెం వేసుకోండి. అదే గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా నేను కొంచెం వేస్తాను ఇప్పుడు, బాగుంటుంది టేస్ట్. పించండి, అదిగోండి ఇంతే కొంచెం వేసాను అంతే. ఒకసారి కలిపేసుకుందాం, బాగుంటుంది ఆ మసాలా ఫ్లేవర్ కొద్దిగా. లేదంటే చాట్ మసాలా పొడి కూడా లైట్గా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అది కూడా, పర్వాలేదు. వేడిగా ఉందండి, కాలుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మిక్చర్ అయిపోయింది చక్కగా. ఇప్పుడు మనం టేస్ట్ చేసేయాలి. గిన్నెలోకి తీసుకుంటున్నాను. క్రిస్పీగా భలే ఉందండి ఇది. మనం ఒక సీసాలో స్టోర్ చేసేసుకుంటే చక్కగా మనకి నెలలైనా అలాగే ఉంటుంది, గాలి వెళ్ళకుండా చూసుకుంటే. అట్లీస్ట్ మీకు నెలలు కాకపోయినా పదిహేను రోజులైనా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
మనకు బయట మిక్చర్ ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది.
కానీ ఆలు ఫ్లేవర్ తెలుస్తుంది.
ఆలు ఫ్లేవర్ తెలియట్లేదు నాన్న. ఈ వేసిన గుళ్ళు ఇవి తినేస్తుంటే ఇక్కడ లైట్గా తెలుస్తుంది, అంత ఎక్కువ తెలియట్లేదు, కానీ చాలా బాగుంది. దీంట్లో కార్న్ఫ్లెక్స్ అంటాం కదా, అవి కూడా వేపుకుని కూడా కలుపుకోండి, ఇంకా బాగుంటుంది. నా దగ్గర కూడా ఉన్నాయి, ఐడియా రాలేదు సమయానికి, గుర్తుకు రాదు కదా నాకు, ఒక్కోసారి గుర్తుకు రాదు. వంట మీతో చెప్తూ ఉంటాను కదా, కార్న్ఫ్లెక్స్ తెలుసు కదండి, అవి మనకి అమ్ముతారు కదా బయట, అవి కూడా ఆ చిప్స్ కూడా కలిపేసుకుంటే ఇందులో ఇంకా అసలు మీరు బయట నుంచి తెచ్చి మిఠాయి షాప్ నుంచి తెచ్చి మిక్చర్ పెట్టినట్టే ఉంటుందన్నమాట. టేస్ట్ అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.